Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఉత్తరాఖండ్లో ఉద్రిక్తతలు జరిగినాయి. దీనికి సంబంధించిన కుట్రకు సంబంధించి చెప్తా. ఇది మీకు పాతదే కావచ్చు, కానీ ప్రయోగం మాత్రం మళ్ళీ మొదలైంది. ఆ విషయాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నా. ఒక ఆడబిడ్డ మరణం పట్ల ఉన్న బాధను సిద్ధాంతాల ముసుగులో హైజాక్ చేసే కుట్ర ఇది. అంకితా భండారీ కేసులో న్యాయం కోసం ప్రజలు గొంతు విప్పితే మైక్ అందుకున్న ఒక గొంతు విషం చిమ్మింది. నేను దానికి సంబంధించి మీకు చూపిస్తాను, వెయిట్ చేయండి.
बलात्कारियों के पक्ष में है, जो मनुवादियों के पक्ष में है, जो ब्राह्मणवादियों के पक्ष में है।
क्या ब्राह्मणवादी? What is ब्राह्मणवादी?
आइए आइए आइए,
I protest. I protest.
कीजिए ना, आपको स्वतंत्रता है, कीजिए आप। I will not take my one thing.
What is Brahmanwadi? What is Brahmanwadi? No, I don't agree with you. I
I am not here to
apologize.
No, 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 never.
What is Brahmanwadi?
I will never
Brahmanwadi. What is Brahmanwadi?
आपको पता है आपके बारे में बात?
आपको पता नहीं है।
क्या मैं ब्राह्मण नहीं हूँ।
Shut your mouth. ब्राह्मण नहीं है, ब्राह्मण मत। What is Brahmanwadi? अरे what is Brahmanwadi? I strongly oppose. Every man is a ये महिला, every man is a potential rapist हो रही है। आप लोगों के सामने। Shut up! Shut up! Shut your mouth! Shut your mouth!
So చూసారు కదా, బ్రాహ్మణ్వాద్ ముర్దాబాద్, మనువాద్ ముర్దాబాద్, షరాబీలు బలాత్కారాల పక్షాన నిలబడే వ్యవస్థ నశించాలి అంటూ నినాదాలు మొదలయ్యాయి. అసలు దీని అర్థం ఏంటి? బాధను పక్కదారి పట్టించి ఐడియాలజీ యుద్ధాన్ని ప్రజలపై రుద్దడమే వీళ్ళ లక్ష్యమా? చాలా క్లియర్గా కనిపిస్తోంది. దీనిని జనం నిలదీశారు అక్కడ. అసలు బ్రాహ్మణవాదం అంటే ఏంటి అని అడిగారు. ఆ నినాదాలు విన్న స్థానికులు ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. ఒక వ్యక్తి నేరుగా వచ్చి what is బ్రాహ్మణ్వాద్, అసలు బ్రాహ్మణవాదం అంటే ఏంటో నీకు తెలుసా అని నిలదీశారు. న్యాయం గురించి మాట్లాడు, కులాల మధ్య చిచ్చు పెట్టకు అంటూ హెచ్చరించారు. ఇక నిరసనాకారులు షటప్, స్టాప్, అపాలజైజ్ అంటూ అరవడం మొదలుపెట్టారు. కానీ ఈసారి ఆటలు సాగలేదు, జనం తగ్గలేదు. అంటే ఎప్పుడైతే జనం నుంచి ఎదురు మొదలైందో, నువ్వు మాట్లాడే మాటలకు అర్థం చెప్పు అన్నారో, వాళ్ళ ఆటలు ముందుకు సాగలేదు. ఉత్తరాఖండ్ ప్రజలు ఆ కుట్రను క్షణాల్లో పసిగట్టేశారు. ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ చదువుతున్నారని గ్రహించి అక్కడికక్కడే నిలదీశారు. నేను బ్రాహ్మణుణ్ణి కాదు, కానీ ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నాను అంటూ ఒకరు నినదించారు. ప్రతి మొగాడు రేపిస్టే అంటున్న ఈ మహిళ మాటలు ఏంటి అంటూ అక్కడున్న వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. న్యాయం కోసం జరుగుతున్న పోరాటంలోకి ఇంపోర్టెడ్ ఎజెండాలను రానివ్వమని తేల్చి చెప్పారు.
మార్పు మొదలైంది. గడిచిన 10 ఏళ్లలో దేశం మారింది, జనం ఆలోచన మారింది. కులాల మధ్య చిచ్చు పెట్టి పబ్బం గడుపుకునే రాజకీయాలకు కాలం చెల్లింది. వ్యక్తుల మీద ఉన్న కోపాన్ని వ్యవస్థ మీదికి, వ్యవస్థ మీద ఉన్న కోపాన్ని ధర్మం మీదికి మళ్లించే ప్రయత్నం విఫలమైంది. ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటి, ప్రజల చైతన్యమే ఇప్పుడు అడ్డగోలు, రాజకీయాలకు ఇనుపగోడ. ముసుగు వేసుకొని వచ్చే కుట్రదారులను ప్రజలే తరిమి కొట్టే రోజులివి, తరిమి కొట్టాలి. వ్యూహం పాతదే కావచ్చు, కానీ ప్రజల తిరుగుబాటు మాత్రం అద్భుతమని చెప్పాలి. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.